అనేక మరణాలు లేదా జననాలు ఎక్కువగా సంభవించే ప్రదేశాల్లో ఆత్మలు ఎక్కువగా ఉంటాయట. అలాంటి ప్రదేశాలు ఇంకేముంటాయి? Hospitals and nursing homes. ఇవి చాలా అనుకూలమైన ప్రదేశాలు. మెయిన్ నైట్ టైం హాస్పిటల్ ఏరియాలోని ప్రజలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పారానార్మల్ అనుభవాలను కలిగి ఉన్నారని మనలో చాలామంది వినే ఉంటారు. అలాంటి ఒక ప్రదేశమే జోహెనస్బర్గ్లోని కెంప్టన్ పార్క్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ వెనుక ఉన్న కథ అదే సమయంలో వింతగాను మరియు గగురుపాటుగా ఉంటుంది. అందుకే ఈ ప్రదేశంలో దాగి ఉన్న చీకటి రహస్యాలు వేలాది మంది పారానార్మల్ అన్వేషకులను ఆకర్షిస్తుంది. 1996లో క్రిస్మస్ పార్టీ తర్వాత ఈ హాస్పిటల్ను సడన్గా క్లోజ్ చేసేశారు. మళ్ళీ తెరవనే లేదు. అసలు హాస్పిటల్ని ఎందుకు క్లోజ్ చేశారో, అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు ఈ హాస్పిటల్ నగరంలోనే ఫేమస్ హాస్పిటల్గా పేరు ఉండేది. ఇప్పుడు అనేక దెయ్యాలకు చీకటి సెల్గా మారింది. అన్ని సర్జికల్ ఎక్విప్మెంట్స్, మెషిన్స్తో సహా వివిధ ఖరీదైన వస్తువులు హాస్పిటల్లోనే వదిలివేయబడ్డాయి. చాలా ఏళ్లు మూసేసిన తర్వాత కూడా నేలపై కిడ్నీ పాత్రలు, రక్తపు మరకలు, గోడపై ఊదారంగు గ్రాఫిటీలు, హాస్పిటల్ బెడ్పై రక్తం ఉన్న షీట్స్, ఓపెన్ ఫైల్స్ అండ్ టేబుల్పై ఎక్స్రేలు అన్నీ కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. పైగా భవనంలోని గాలి అంతటా అసహ్యమైన వాసన ఉంటుంది. ఇది మొత్తం కూడా భయానక వాతావరణంగా ఉంటుంది. సంవత్సరాలుగా వేలాది మంది ప్రజలు, ముఖ్యంగా పారానార్మల్ ఔత్సాహికులు, అలాగే మిస్టరీ అన్వేషకులు ఈ పాడుబడిన హాస్పిటల్కి బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వీరంతా నైట్ టైం సెక్యూరిటీ గార్డుకి లంచం ఇచ్చి లోపలికి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసేవారు. అక్కడికి వెళ్ళిన సందర్శకులకు పిల్లల ఏడుపు, తలుపులు తెరవడం, మూసివేయడం విన్నామని, చూశామని చెప్పారు. అలాగే హాల్స్లో తిరుగుతున్న వ్యక్తిని చూశామని పేర్కొన్నారు. ఇంకొంతమంది సందర్శకులు భవనం యొక్క హాల్లో తీసిన ఫొటోస్లో వింత మెరుపులు అస్పష్టంగా ఉన్నాయని కూడా పేర్కొన్నారు. కెప్టెన్ పార్క్ హాస్పిటల్ను మరింత రహస్యంగా మార్చే మరొక విషయం ఏమిటంటే, సరైన వివరణ లేకుండా ఎస్ఏ గవర్నమెంట్ దానిని మూసివేసింది. అప్పటి నుండి ఇలాంటి విచిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి.